VinayakaChavithi రోజున గణేశుడిని 21 పవిత్ర ఆకులతో పూజిస్తారని మీకు తెలుసా? ప్రతి ఆకుకి ఒక్కొక్క శక్తి ఉంది. అవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1, మాచిపత్రము. ఈ ఆకు వినాయకుని పూజలో దుష్ట శక్తులను తొలగించి సకల శుభాలను కలిగిస్తుంది. రెండవది బృహతి పత్రము. ఇది వ్యాధులను తొలగించి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. మూడవది బిల్వ పత్రము అంటే మారేడు. ఇది శివుని అనుగ్రహాన్ని పొందేందుకు ఈ ఆకు అత్యంత పవిత్రమైనది. 4, దూర్వాపత్రము అంటే గరిక. ఇది ఐశ్వర్యము, సౌభాగ్యము, శాంతిని ప్రసాదిస్తుంది. 5, ఉమ్మెత్త. ఈ పత్రము దుష్ట ప్రభావాలను, దృష్టి దోషాలను తొలగిస్తుంది. 6, రేగు. ఇది దీర్ఘాయుష్యును మరియు శక్తిని కలిగజేస్తుంది. 7, ఉత్తరేణి. ఇది పాప విమోచనం చేస్తుంది మరియు కర్మ ఫలాలను తొలగిస్తుంది. 8, తులసి. ఇది భక్తి, ఆరోగ్యము మరియు ఆధ్యాత్మిక శక్తిని కలిగజేస్తుంది. 9, మామిడి. ఈ పత్రము సంపద, శుభకార్యాలు మరియు మంగళాన్ని ప్రసాదిస్తుంది. 10, గన్నేరు పత్రము. ఇది రక్షణ, దుష్ట శక్తుల నివారణ మరియు శక్తిని ప్రసాదిస్తుంది. 11, విష్ణుక్రాంత పత్రము. ఇది విద్య, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. 12, దానిమ్మ. ఇది ఆరోగ్యము, ఆయుష్, సంతాన సాఫల్యాన్ని కలుగజేస్తుంది. 13, దేవదారు పత్రము. ఇది మానసిక శాంతి మరియు దైవిక శక్తిని ప్రసాదిస్తుంది. 14, మరువక పత్రము. ఇది మనశ్శాంతిని, ఆరోగ్యము మరియు దైవానుగ్రహాన్ని పెంపొందిస్తుంది. 15, సింధువార పత్రము. ఇది చెడు శక్తులను తొలగించి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. 16, జాజిమల్లి పత్రము. ఇది సౌందర్యము, సౌఖ్యము మరియు ఆనందాన్ని ప్రసాదిస్తుంది. 17, గండకీ పత్రము. ఇది అన్ని గ్రహ దోషాలను తొలగిస్తుంది. 18, శమీ పత్రము అంటే జమ్మి. ఇది చేసిన పాపాలను తొలగించి విజయము, ఐశ్వర్యాన్ని కలుగజేస్తుంది. 19, రావి పత్రము. ఇది దీర్ఘాయుష్యును మరియు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. 20, అర్జున పత్రము. ఇది ధైర్యము మరియు శక్తి, రక్షణను కలిగజేస్తుంది. 21, అర్కపత్రము అంటే జిల్లేడు. ఇది దుష్ట శక్తులను తొలగించి శుభ ఫలితాలను ప్రసాదిస్తుంది. ఈ వీడియో మీ వినాయకుని పూజలో ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.